Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం ఎనభై ఒకటో కీర్తన పదహారో వచనం. అతి శ్రేష్టమైన గోధుమలను అనుగ్రహించి నేను వారిని పోషించుదును, కొండ తేనెతో నిన్ను తృప్తిపరచుదును. మనం బ్రతకడానికి ఆహారం ఎంతో అవసరం. ఆ ఆహారం తినడం ద్వారా మనం శక్తిని, బలాన్ని పొందుతాం. ఆ బలాన్ని పొందిన తర్వాత మనం మన పని చేసుకోగలుగుతాం, మన కుటుంబాలు పోషించబడతాయి. ఈరోజు ప్రభు ఇస్తున్న అద్భుతమైన వాగ్దానం ఏంటంటే, అతి శ్రేష్టమైన గోధుమలు నీకు అనుగ్రహించి నేను నిన్ను పోషిస్తానని చెప్తున్నాడు. ఈరోజు మన కుటుంబాలకు, మన బిడ్డలకు అవసరమైన ప్రతి వాటిని అనుగ్రహించే అద్భుతమైన పోషకుడు మన పరమ తండ్రి. ఈరోజు నీ జీవితంలో ఎంతో కరువును, లేమిని, ఇబ్బందిని, నువ్వు చేసే పనుల్లో నష్టాన్ని అనుభవిస్తూ చాలా బాధపడుతున్నావు కదా. నా కుటుంబం ఎలా పోషించబడుతుంది, నా బిడ్డల్ని నేను ఎలా పోషించుకోగలను, నా కుటుంబాన్ని నేను ఎలా నడిపించగలను అని నువ్వు చాలా చింతపడుతున్నావు. అయితే ప్రభు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, నువ్వు ఏమి తింటావో, ఏమి తాగుతావో, ఏమి ధరించుకుంటావో అని నువ్వు చింతించొద్దు. నీకు ప్రాణాన్ని ఇచ్చిన దేవుణ్ణి నేను పోషిస్తాను. నీకు శరీరాన్ని అమర్చిన దేవుణ్ణి నీకు కావలసిన వస్త్రాలు కూడా నేను ధరింపచేస్తానని ఈరోజు మాటిస్తున్నాడు. ఎందుకంటే ఆయన మన పానాన్ని, మన ఆహారాన్ని దీవించిన దేవుడు. ఆయన ఎప్పుడూ కూడా అతి శ్రేష్టమైన వాటిని అనుగ్రహించే అతి శ్రేష్ఠుడైన దేవుడు. కాబట్టి ఈరోజు నువ్వు కృంగిపోవద్దు. నీ బిడ్డల విషయమై నువ్వు నిరాశ చెందవద్దు. నీకు కావలసిన ప్రతి అక్కరతల విషయంలో అద్భుతమైన కార్యం చేసే దేవుడు. ఈరోజు దేవుడిస్తున్న అద్భుతమైన వాగ్దానం చూడండి. కొండ తేనెతో నిన్ను నేను తృప్తిపరుస్తానని వాగ్దానం చేస్తున్నాడు. తేనె వెంటనే శక్తినిస్తుంది, వెంటనే బలమునిస్తుంది. నీ జీవితంలో ఈ సమయంలో ఏది కావాలో వెంటనే కార్యాలు చేసే దేవుడు. ఈరోజు ఏ విషయంలో నువ్వు ఆలోచిస్తున్నావు, ఏ విషయంలో నాకు ఇది కావాలని నువ్వు అడుగుతున్నావు, తప్పకుండా దేవుడు నీకు వెంటనే అనుగ్రహించే దేవుడు. కాబట్టి ఈరోజు నీకున్న ప్రతి పరిస్థితుల్ని బట్టి కృంగిపోవద్దు. కానీ నేను ఎలా నడిపించబడగలను, ఎలా పోషించబడగలను, ఎలా నా కుటుంబాన్ని పోషిస్తాను, నా బిడ్డల్ని పోషిస్తాను, నా బిడ్డలకు నా అక్రతలను నేను ఎలా తీరుస్తానని నువ్వు బాధపడొద్దు. నీ పరమ తండ్రి నిన్ను పోషించే దేవుడై ఉన్నాడు. నీవు కలిగిన ప్రతి ఇరుకుల్లో, ఇబ్బందుల్లో నీకు తక్షణము అవసరమైన సహాయాన్ని అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. ఏలియా కెరీతు వాగు దగ్గర దాగి ఉన్నప్పుడు దేవుడు అద్భుతంగా అతన్ని పోషించిన విధానం చూడండి. అతడు ఊహించని విధానంలో కాకుల ద్వారా ఆహారాన్ని పంపించాడు. అతడు ఎన్నడైనా ఊహించగలిగాడా? నీ జీవితంలో కూడా అంతే. ఊహించని విధంగా దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు జరిగించి నీ అక్కరతలన్నీ కూడా తీరుస్తాడు. అదే రీతిగా ఆ కెరీతు వాగు నీళ్లు ఎండిపోయిన తర్వాత దేవుడు సారెపతు విధవరాల ద్వారా అతన్ని పోషించాడు. నీ జీవితంలో కూడా నువ్వు ఎవరినో ఆధారం చేసుకుంటున్నావు, వీరి ద్వారా నా అవసరతలు తీర్చబడతాయి అనుకుంటావు. కానీ నీవు ఊహించని రీతిలో నీ జీవితంలో అనేకమైన వ్యక్తుల ద్వారా దేవుడు గొప్ప కార్యాన్ని చేస్తాడు. ఈరోజు నిన్ను శారీరకంగా, మానసికంగా, ఆత్మీయంగా పోషించే దేవుడు. శరీరానికి కావలసిన ఆహారాన్ని ఇస్తాడు, మానసికంగా కావలసిన ధైర్యాన్ని ఇస్తాడు, ఆత్మీయంగా నీకు కావలసిన ఆత్మీయ ఆహారాన్ని కూడా నీకు అనుగ్రహించి నిన్ను పోషించే దేవుడై ఉన్నాడు గనక ఈరోజు ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని ఈ వాగ్దానము నీ జీవితంలో నెరవేర్చబడుతుందని నమ్మి విశ్వసించు. ఎందుకంటే నీతిమంతులు ఎన్నడూ విడిచిపెట్టే దేవుడు కాదు. నీతిమంతుల సంతానము ఎన్నడూ భిక్షము నెత్తుట నేను చూడలేదని దావీదు భక్తుడు చెప్పినట్లుగా ఈరోజు నీవు గాని, నీ కుటుంబం గాని, నీ పిల్లలు గాని ఎన్నడూ విడిచిపెట్టబడరు అనే సంగతిని నువ్వు గుర్తించి దేవుడు నీ పోషకుడై ఉన్నాడని నువ్వు అర్థం చేసుకొని ఈరోజు ఈ వాగ్దానం ద్వారా నువ్వు ధైర్యం తెచ్చుకో. దేవుని కార్యాలు, దేవుని యొక్క పోషణ నీ జీవితంలో నువ్వు పొందుకుంటావు. ప్రార్థన. దయగలిగిన నా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఈరోజు ఎంతమంది బిడ్డలు వారి యొక్క పోషణ విషయమై చింతిస్తూ ఉన్నారు, వారి బిడ్డల కొరకు, వారికి ఉన్న అవసరతల కొరకు వేదనతో ఉన్నారు. ప్రభువా, వారి కుటుంబంలో ఉన్న ప్రతి అక్కరతను తీర్చి వారి బిడ్డల్ని పోషించి వారి జీవితంలో గొప్ప కార్యాలు జరిగించి వారికి అవసరమైన ప్రతి వాటిని కూడా మీరు అనుగ్రహించి దీవించి ఆశీర్వదించండి. ప్రతి కుటుంబంలో సమాధానం, సంతోషం, నెమ్మది, రక్షణ దయచేయండి. ప్రభువా, ఎవరెవరు ఏ అవసరతలతో ఉన్నారో అవసరతలన్నీ వారికి తీర్చమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.